గుడవ లక్ష్మీనారాయణ గారికి మా రామ్నగర్
ప్రతి ఒక్కరికి తప్పక.
నాలుగు మన ఆ, రామ్నగర్ ఆ, కోదండ రామాలయం కట్టి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. ఇది రెండో సంవత్సరం. ఇది ఆ, పరసు అనేది జాతర చేయడం అనేది రెండో సంవత్సరం. ఈరోజు ఈ కమిటీ మమ్మల్ని ఆహ్వానించి గౌరవించినందుకు ముందుగా కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ పరసు ఈ జాతర అనేది అందరూ సంతోషంగా ఆ, ఉత్సాహంగా జరుపుకోవాలని, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అందరూ జాగ్రత్తలు తీసుకొని అందరూ సంతోషంగా ఈ జ- ఈ పరసు జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జనవరి ఇరవై నాలుగుని రామనగర్లో ఉన్న కోదండ రామాలయం తరఫున పరస అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని ముఖ్య ఉద్దేశం గ్రామ ప్రజలందరూ ఐకమత్యంగా ఉండి ఓ మాట మీద బాట మీద ఉండే విధంగా ఉండాలని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి ఈ గుడి సతీష్ గారు చెప్పినట్టు సుమారు మూడు సంవత్సరాలు అవుతుంది. ఇది రెండో సంవత్సరం పర్స స్టార్ట్ చేసి మరి ఈ గుడి కట్టడానికి ముఖ్యంగా సహాయం చేసింది అయితే గుడివాడ అమర్నాథ్ గారు, గుడివాడ లతీష్ గారు, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే కూడా పల్లా శ్రీనివాసరావు కూడా తమ సహకారం అందించారు. మరి గ్రామ ప్రజల సహకారం, పెద్దల సహకారంతో మరి గుడి ఈ విధంగా అభివృద్ధి చేసుకున్నాం కాబట్టి రానున్న కాలంలో కూడా మరి అందరి యొక్క సలహాలు, సూచనలు, వారి యొక్క ఆలోచనల మేరకు వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని మరింత ముందుకు తీసుకే విధంగా కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.